హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి రంజాన్ రోజుదనమాట. సోమవారం రోజు వీడియో అండి. ఇంకా వంట దగ్గర అయితే చూపిస్తున్నాను. ఏం వండుతున్నావు అక్క అంటారా? ఇంకా మా లడ్డుగాడైతే మటుకు ఇంట్లో చేసినప్పుడు తినడం కష్టం, కానీ బయటది ఏదైనా స్మెల్ వచ్చిందనుకోండి ఇంకా అదే అడుగుతూ ఉంటాడనమాట. ఇంతకీ ఏం అడిగిండో చెప్పక్క అంటారా? ఇదిగోండి, మసాలా అన్నం కావాలన్నాడు అనమాట. మసాలా అన్నం అంటే బిర్యానీ లాగా వెజిటేబుల్ బిర్యానీ చేసిమ్మన్నాడు. ఆ రోజు రంజాన్ కదా, మా బజార్లో అయితే కొంచెం ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారనమాట. వాళ్ళు చేస్తే బిర్యానీ వాసన ఎందుకులేండి, బజార్ బజార్ మొత్తం వస్తుంది. ఇంకా మా లడ్డుగాడికి ఆ వాసన వచ్చిందనుకోండి ఇంకో అస్సలు ఆగలేడనమాట. ఇంకా సరేను, ఇంకా చేసిస్తావా లేదని చెప్పి ఇంట్లో కూర్చున్నాడు వచ్చి. సర్లే చేస్తాను లేరా అని చెప్పి వెజిటేబుల్ బిర్యానీ చేయాలంటే అన్నీ కావాలి, అవన్నీ కొని తీసుకొచ్చే అంత టైం కూడా లేదనమాట. అంతే ఫాస్ట్గా కావాలి, నాకు తినాలనిపిస్తుంది అంటున్నాడు. సర్లే అని చెప్పి అప్పటికప్పుడు టమాటా, ఎర్రగడ్డ, క్యారెట్ కట్ చేసేసి ఇంకా కొత్తిమీర కొంచెము, ఇంకా వంకాయలు అయితే ఉన్నాయన్నమాట. వంకాయలతో బిర్యానీ ఏందక్క అంటారా? చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను, చాలా బాగుంది అని అంటారనమాట. వంకాయలు నంచుకొని తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా ఆ వంకాయలు కొన్ని బాగున్నాయి, కొన్ని పుచ్చులు ఉన్నాయన్నమాట. సర్లే బాగున్నాయి వరకు వేద్దాం అన్నట్టు కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవన్నీ కలిపి మామూలు బిర్యానీ లాగే చేసేస్తానండి. రంజాన్ అంటే మీకేం బాగా గుర్తొస్తుందండి? నాకైతే మా ఫ్రెండ్ బాగా గుర్తొస్తుంది అనమాట. ఇంకా ఇంటర్లో ఉన్నప్పుడు మంచి ఫ్రెండ్షిప్ అండి. ఎంత మంచి ఫ్రెండ్షిప్ అంటే ఒక 9 మంది బ్యాచ్ ఉండేటోళ్ళమి. వాళ్ళందరూ 8 మందితో 7 మందితో కలిసేది. నాతో ఇంకో అమ్మాయితో మా ఇద్దరితో బాగుండేదన్నమాట. మా ముగ్గురు ఫ్రెండ్షిప్ వేరు, ఆ బ్యాచ్తో ఉండే ఫ్రెండ్షిప్ వేరు అనమాట. ఇంకా అందరితో కలవాలంటే కొంతమంది కలవలేరు కదండి. ఆ అమ్మాయి అయితే అందరితో కలవదు, మా ఇద్దరితో మాత్రం బాగా కలిసిద్ది, క్లోజ్గా అసలు అన్ని విషయాలు షేర్ చేసుకుంటాం అనమాట మేమైతే మటుకు. ఎంత బాగుండే ఫ్రెండ్షిప్ అంటే అంత బాగుండే ఫ్రెండ్షిప్ చెప్పుకుంటా ఉండేవాళ్ళమి. పెళ్ళైన తర్వాత నువ్వు నా దగ్గరికి రావాలి, నేను నీ దగ్గరికి వస్తానని. అవి మాటలు మాటలుగానే నిలబడిపోయినాయండి. ఎన్నో చెప్పుకుంటాం కదా పెళ్ళికి ముందర, అలా ఉండాలి ఇలా ఉండాలని. పెళ్ళైన తర్వాత ఒక్కసారి చాలు అన్నీ మారిపోతాయి అన్నమాట. ఏది మనం అనుకున్నట్టు ఏది జరగదు. అలాగే ఫ్రెండ్షిప్ కూడా అనమాట. రంజాన్ నెల పడతారు కదండి, నెల ముందర ఇంకా అప్పటి నుంచి ఉపవాసాలు అంటారు కదా. ఇంకా రోజు అనేదన్నమాట, మీరిద్దరు మా ఇంటికి రావాలి రంజాన్కి అయితేనని చెప్పి ఇంకా అనేదన్నమాట. ఇంకా రంజాన్ టైంలో నెల టైంలో అన్నీ చేస్తూ ఉంటారు కదండి, స్వీట్స్, సేమియా, ఇంకా చక్కెర పూరీలు అనమాట, పాకం పూరీలు అలా చేసేవాళ్ళు వాళ్ళ అమ్మగారు అయితే మటుకు. అసలు ఖచ్చితంగా నెక్స్ట్ డే ఆ రోజు నైట్ ఉపవాసం చెల్లించుకున్న నెక్స్ట్ డే బాక్స్ పెట్టుకొని మరీ తీసుకొచ్చేదండి.
అసలు ఎంత కమ్మగా వండేటోళ్ళంటే అంత కమ్మగా వండేటోళ్ళు. వాళ్ళైతే మటుకు వాళ్ళ చేతిలోనే మహిమ ఉంది అని అనిపిస్తుంది నాకైతేను. అంత మంచిగా చేసేవాళ్ళు అనమాట. ఆ సేమియా కానీ, ఆ పూరీలు కానీ, అవి కానీ స్నాక్స్ అయినా కూడా అంతే మంచిగా ఇంకా చక్కగా ఇంకా తీసుకొచ్చి పూరీ బాక్స్లో ఇస్తే మేము తిని ఇంకా చక్కగా ఉన్నాయని చెప్పేవాళ్ళమి. ఇంకా అలాగే రంజాన్ కూడా రానే వచ్చిందనుకోండి, ఇంకా ఖచ్చితంగా మా అమ్మలో ఫోన్ చేసి ఆంటీ నీలిమాని ఇంకొక అమ్మాయి ఉందనమాట, ఆ అమ్మాయిని పంపించమంటే ఇద్దరు పక్క పక్కనే ఇల్లు ఒకే ఊరు. ఇంక ఇద్దరం కూడా రంజాన్ రోజు పొద్దున్నే వెళ్ళిపోయినామన్నమాట. 8ంటికి వెళ్ళిపోతే రోడ్లోకి ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడనమాట ఇంటికి. తీసుకెళ్తే ఆ రోజు సాయంత్రం 6 వరకు అక్కడే ఉన్నామండి. చక్కగా వాళ్ళు చేసే సేమియా కానీ, బిర్యానీ కానీ, ఇంకా షేర్వా అంటా కదా దీనిలోకి బిర్యానీలోకి ఆ షేర్వా కానీ గోంగూర చేస్తుందండి వాళ్ళమ్మ. అసలు ఎందుకులేండి ఆ వంటలు మనం చేయగలమా అని అనిపించింది నాకైతే మటుకు. అప్పటి నుంచే స్టార్ట్ అనమాట నాకు వంటలు పిచ్చి. వాళ్ళు అలా చేస్తారు, వీళ్ళు ఇలా చేస్తారు అనేది మైండ్లో ఉండిద్ది అనమాట. ఇంకెలాగైనా మనం కూడా మంచిగా కొంచెం అన్నా వండుకొని తినాలి కదా అని అయితే ఇంక ప్రయోగాలు అయితే స్టార్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇంటి దగ్గర కూడా అంతే, చిన్నగా ఉల్లిపాయలు అవి కట్ చేసి సమోసాలాగా చేయడము, ఎగ్ పఫ్లాగా చేయడము, ఇలాంటి ప్రయోగాలు చేసేదాన్ని. మా అమ్మ తిడతా ఉండేదన్నమాట, నీకు అసలు రాని కూడా రాదు, ఎందుకు అవన్నీ పాడు చేస్తావనేసి. ఇంకా మనం వింటామా ఆ క్షణం విన్నట్టు అలా ఉండేసి మళ్ళీ మొదలు పెట్టేవాళ్ళం అనమాట. అలా ఉండేది. ఆ రంజాన్ అయితే అలా గడిచిపోయిన తర్వాత మా సంక్రాంతి వచ్చిందంటే ఇంకా చక్కగా సంక్రాంతికి ఆ అమ్మాయిని అయితే తీసుకొచ్చుకునే వాళ్ళం అనమాట. ఇంకా తీసుకొచ్చుకొని మేం చేసిన అరిసెలు, అదేలేండి అప్పచ్చులు, మనుబ్బులు ఇవన్నీ పెట్టేవాళ్ళం అనమాట. ఎంత ఎవరి పండగ ఎంత ఇదైనా కానీ కలిసి ఇలా చేసుకున్నప్పుడు భలే హ్యాపీగా ఉంటుంది కదండి. తను చెప్పేది మనం ఎప్పుడూ ఇలాగే ఉండాలి అని అనేది, ఉంటాంలే అని చెప్పి చెప్పుకునే వాళ్ళం అనమాట. తనైతే కోన్ అయితే పెట్టిద్దండి, అసలు ఎంత బాగా ప్రింట్ లాగా పెట్టిద్ది అనమాట. దాని దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను ఈ కోన్ పెట్టడం అయితే మటుకు. ఇంతకుముందు పిచ్చి పిచ్చిగా పెట్టుకునేదాన్ని కోన్ అయితేను. ఇప్పుడు ఈ పనులు, ఈ హడావిడి ఇవన్నిటితోటే నెయిల్ పాలిష్ కూడా పెట్టుకోవడం మానేశానండి నేనైతే మటుకు. నిజం చెప్తున్నాను, నెయిల్ పాలిష్లు అయితే ఏ రకానికి ఆ రకం ఉంటాయన్నమాట నా దగ్గర అయితే మటుకు. పెట్టుకునేదానికి డ్రెస్సులకు మ్యాచింగు, చీరలకు మ్యాచింగు. అలాంటిది ఒక నా కరోనా ముందు నుంచి ఇంక మానేశానమాట నెయిల్ పాలిష్ పెట్టుకోవడము. అప్పటి నుంచి నాకు అసలుకి ఇంక ఏదో ఒక పని, ఆ పని ఈ పని అనుకుంటా ఇంకా వీటిల్లోనే పడిపోతాను. ఈ కోనైతే మటుకు మా వారు అమ్మవారి గుళ్ళో డ్యూటీ చేసేటప్పుడు ఇచ్చారనమాట. అక్కడ అమ్మవారికి కానుకలుగా వస్తాయి కదా, అక్కడ ఇచ్చారనమాట గాజులు. ఈ కోను ఇస్తే ఇవి వేసుకున్న గాజులు కూడా అమ్మవారి దగ్గరేనండి. ఇస్తే ఇంకా అమ్మవారి దగ్గరది కదా అని చెప్పి కొత్త సంవత్సరం అని చెప్పి ఇంకా పెట్టుకున్నాను మొన్న ఉగాది ముందు రోజు. ఇంకా అలాగైతే పండిందనమాట. తన దగ్గర నుంచే నేర్చుకున్నాను కోన్ ఎలా పెట్టాలి ఏంటనేది చూసి భలే పెట్టేదనమాట కోనైతే మటుకు. అలాంటివన్నీ ఇంకా ఈ రంజాన్ రోజు అయితే గుర్తొస్తాయి అనమాట. తను చిన్న చిన్నగా మాట్లాడిద్ది, అవతల వాళ్ళకి ఎన్ రాకుండా దగ్గరగా వచ్చి మాట్లాడేదనమాట. ఇంకా అవన్నీ గుర్తొస్తాయన్నమాట. మనం ఒకరితో ఫ్రెండ్షిప్ చేసామంటే అది నిజంగా ఎప్పటికీ గుర్తుండిపోయే ఫ్రెండ్‌షిప్ లాగే ఉంటదండి. ఒకవేళ ఫోనులు చేసి మాట్లాడుకోకపోవచ్చు. ఇప్పుడు చాలామంది ఈ వీడియో చూసేవాళ్ళు కూడా కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడకపోయినా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళైతే నాకు ఖచ్చితంగా గుర్తొస్తారనమాట. ఎదురుపడ్డప్పుడు ఆ ప్రేమనైతే చూపిస్తాను. పొద్దుగూకుల ఫోనులు చేసి మాట్లాడితేనే ప్రేమ ఉంటది అని అనుకోవడం కరెక్ట్ కాదనమాట. ఎప్పుడూ ప్రేమ ఉంటదండి. ఒకరితో ఒకరు స్నేహం చేసినా, ఇంకా పరిచయం ఉన్నా ఎప్పుడు వాళ్ళ సందర్భం వాళ్ళ విషయాలు ఏదైనా గుర్తొచ్చినప్పుడు ఖచ్చితంగా గుర్తొస్తారనమాట. అలాగైతే ఆ రోజైతే మా ఫ్రెండ్‌నైతే తలుచుకొని ఇంక మా వారితో అందరితో చెప్తుంటే, మా లడ్డుగాడు చెప్తుంటే అవునా? అవునా? అంటున్నాడు. ఎప్పుడైనా స్నేహం చేస్తే అది ఖచ్చితంగా మంచి స్నేహమై ఉండాలిరా అని మా లడ్డుగాడికి కూడా చెప్తాను నేను. ఏదో చేసాంలే టైంపాస్ కోసం అన్నట్టు మాత్రం ఉండకూడదు స్నేహం అనేది అయితే చెప్తాను. ఇంకా అదిగోండి పనిలో పని పడి ఇంకా వంకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అసలు ఎంత బాగొచ్చిందో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. పెరుగు చట్నీ అయితే చేశాను. మా లడ్డుగాడు పెరుగు తినడు కాబట్టి ఇంకా వాడి కోసం మామూలుగానే పెట్టేసి చపాతీ కావాలన్నాడనమాట. మడత చపాతీ పొరలు పొరలుగా వచ్చేటట్టు. ఇంకా అదైతే చేసేసి ఒక చపాతీ అన్నం అయితే పెట్టేశాను. ఇంక మా వారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారనమాట ఆ రోజు. ఇంక ఇద్దరు మాట్లాడుకుంటా, ఇంకా ఆటలాడుకుంటా ఇంకా అలా ఉన్నారు వాళ్ళిద్దరూ. ఆయనకి కూడా ఇంక చక్కగా ఇలాగ పెట్టేసి పెరుగు చట్నీ వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సింపుల్గా అయిపోయిందండి. మళ్ళీ ఇంకో కూర వండుకోకుండా ఇంట్లోనే వంకాయలు అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ మంచిగా తెలిసిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి, బాగుంటే తప్పకుండా నాకు కూడా కామెంట్ చేయండి. చేసామక్క బాగొచ్చింది అని అయితే మటుకు కామెంట్ చేయాలి. చూస్తున్నారు, కొంచెం కామెంట్ చేస్తే ఏం పోయిందండి, ఎవరు చూస్తున్నారో ఏందనేది నాకు తెలిసిద్ది కదా. మనోళ్ళే లైక్ ఇస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. కొంచెం చెయ్యండి, అర్థమవుద్ది ఎవరు చేస్తున్నారా ఏంటనేది, నేను వండే వంట ఎలా ఉందనేది కూడా చెప్పండి కొంచెం. నాకైతే మటుకు ఇంకొంచెం సంతోషంగా అనిపిస్తుంది అనమాట, పలానోళ్ళు కామెంట్ పెట్టారనేసి. అవి కూడా మంచిగానండోయ్. ఇంక ఇలాగైతే భోజనం పెట్టేసిన తర్వాత నేనైతే పుచ్చకాయ తీసి కట్ చేస్తున్నాను. మసాలా కూర ఏదైనా తిన్నప్పుడు చల్లగా ఏదైనా తినడం తాగడం చేస్తే బాగుంటుంది కదండి. ఇంకెలాగో పుచ్చకాయ ఉంది, ఇంకా పుచ్చకాయ కట్ చేసేసి ఇచ్చేస్తే ఇంక తినేస్తారు కదా అన్నట్టు ముందైతే వాళ్ళకి పెట్టేసి పుచ్చకాయ కట్ చేస్తున్నాను. ముందు వాళ్ళిద్దరు తిన్నారనుకోండి నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే తినకుండా కాసేపు టైం వేస్ట్ చేశారనుకోండి అది చల్లగా పోయిద్ది, టేస్ట్ తెలియదేమోని, తిని బాగుందంటే బాగుందని చెప్తే బాగుండని ఎదురు చూస్తూ ఉంటాను నేను. నా మెంటాలిటీ అదేనండి. ఫస్ట్ అవతల వాళ్ళు తినేసేయాలి కడుపు నిండిగా, తర్వాత వాళ్ళు తిన్న తర్వాత నా హ్యాపీగా అనిపించి నేను తినేస్తాను అనమాట. పుచ్చకాయ అయితే ఆ రోజు తెచ్చాను కదండి ఉగాది రోజు, పెద్ద కాయ తీసుకొచ్చాను. ఇంకా ఒక ముక్క కూడా ఉంది. వీడియో అయితే ఇలా ఉందండి, ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.